మనం బాధపడతామని అబద్ధం చెప్పేవారికంటే మనం బాధపడినా పర్వాలేదని నిజం చెప్పేవారిని నమ్మడమే మంచిది మిత్రమా. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి అవసరం అనేది అందరికీ వస్తుంది. కానీ నేను బాగా ఎదిగాను కదా, నేను బాగా డబ్బు సంపాదిస్తున్నాను కదా, నాకు ఎవరితో అవసరం లేదు, ఎవరితో పని లేదు అనుకోకు. ఏ రోజు ఎలాంటిదో నీకేమీ చెప్పిరాదు. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత ఎత్తు పెరిగినా దాని కింద ఎవరూ నిలబడరు. మర్రి చెట్టు చిన్నగా ఉన్నా అందరూ దాని దగ్గర నిలబడతారు. మిత్రమా, మనం ఎంతమందితో ఎన్ని అబద్ధాలు చెప్పినా మన అంతరాత్మ మాత్రం మనకు నిత్యం ఏది తప్పో ఒప్పో చెప్తూ ఉంటుంది. మన అవసరాల కోసం సెకండ్కి ఒక అబద్ధం చెప్పినా అవన్నీ అబద్ధాలని మన అంతరాత్మకి తెలుసు కదా. ఎప్పుడు నీ వైపే ఆలోచించకు, అవతలి వారి వైపు కూడా ఆలోచించి అర్థం చేసుకో. లేకపోతే అనుమానాలు, ఆవేశాలు, అపార్థాలు, అనర్థాలే మిగులుతాయి మిత్రమా. ఒకరు మన కోసం తగ్గారంటే మన కోసం తగ్గారు అని సంతోషించాలి. అంతేకాని తగ్గారు కదా అని మరీ చులకనగా చూడొద్దు. తగ్గింది ఎవరి కోసమో ఆలోచించాలి. అపార్థం చేసుకునే దానిలో పదో వంతును అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తే ఎన్నో సమస్యలు మాయమవుతాయి. వీలు చూసుకొని మాట్లాడే పరిచయాల కోసం పరితపించకు. వీలు చేసుకొని మాట్లాడే బంధాలకు బానిసగా మారినా తప్పులేదు. ఎందుకంటే నీ విలువ ఎప్పుడు చూసే కళ్ళల్లో కాదు, అర్థం చేసుకోగల మనసులో ఉండాలి మిత్రమా. నీ గురించి నీకు తెలియాలంటే ప్రతిరోజు నీ హృదయం అనే పలక మీద నువ్వు చేసే పనులు, నీ ఆలోచనలు, నీ మాటలు, నువ్వు వినే విషయాలు, నీ ఇష్టాలు, అయిష్టాలు, నీ బలాలు, బలహీనతలు, నీ కోరికలు, ఆశలు, నీ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, నీ మంచి చెడులు, నీ తప్పు ఒప్పులు అన్నీ రాసుకో, అర్థం చేసుకో, సరిచేసుకో.
ఈ లోకాన్ని చూడు, నీకు నువ్వే రాజు మిత్రమా. బలహీనుడిని బలవంతుడు కొడితే బలవంతుడిని భగవంతుడు కొడతాడు. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు. ఇతరులను నువ్వు ఎంత బాధ పెడతావో నీకు అంతకు మించిన బాధ వస్తుంది. కొంచెం సమయం పడుతుంది అంతే. మనల్ని మోసం చేసిన వారిని ఏనాటికైనా మర్చిపోగలం, కానీ మనల్ని మోసం చేసిన వారు మాత్రం ఎప్పటికీ మనల్ని మర్చిపోలేరు. ఏ దెబ్బ తగిలినా ఏ ఉసురు తనని తాకిందో అని ఉలిక్కి పడుతూ ఉంటారు. మేకపోతు గాంభీరమే వారిది. లోపల కర్మ ఫలితాన్ని లెక్కలు వేస్తూ బ్రతికేస్తుంటారు మిత్రమా.